అందరికీ నమస్కారం. kisan choice YouTube ఛానల్కి స్వాగతం. నా పేరు అంజలి మోటూరి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా tadepalli మండలం kunchanapalli గ్రామంలో ఉన్నాం. ఈరోజు మనం తెలుసుకోబోయే పంట గులాబీ పంట. మరి పువ్వుల్లో రారాని అయినటువంటి గులాబీ పంట గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. అంటే దానికి వచ్చేటువంటి ప్రధాన సమస్యలు, ఏ విధంగా మనం దీన్ని పెంచుకోవాలి, అనేక విషయాల గురించి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందు మన kisan choice ఛానల్కి ఎవరైనా కొత్తగా విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే మేము ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే మేడం, మా పేరు రాజేష్ అండి.
సార్ మీ పేరు సార్? రాజేష్ గారు. ఏం చదువుకున్నారు సార్?
నేను ఏం చదవలేదండి, 2వ క్లాస్ చదివాను.
ఓకే సార్, వ్యవసాయం అనేది మీకు ఎప్పటి నుంచి అనుభవం ఉంది సార్?
నా వ్యవసాయం అనేతలకి 14 సంవత్సరం నుంచి వ్యవసాయం అనేది ఫీల్డ్.
14 సంవత్సరాల నుంచి, చిన్నప్పటి నుంచే మీకు ఇంకా వ్యవసాయం మీద అనుభవం ఉంది.
మా తాతగారు వ్యవసాయం మీద ఉండటం వల్ల ఆ ఎద్దులు అన్న మోజుతో మేము కూడా ఆ ఫీల్డ్లోకి వెళ్ళిపోయాం.
మీకున్నటువంటి ఎక్స్పీరియన్స్లో మీరు ఎన్ని పంటలు చూసుంటారు, అలాగే మీకు ఎన్ని పంటల అనుభవం ఉంది సార్?
మా పంటలు అంటే మేము మ్యాక్సిమం ఆకుకూరలు, ప్లస్ గులాబీ, బంతి, పసుపు, అరటి, కంద ఈ సాగు మనం చేస్తాం.
ఓకే, అంటే మీరు గులాబీ ఇది ఫస్ట్ టైం కాదు వేయడం.
లేదండి, మేము 2006 నుంచే స్టార్ట్.
అప్పుడు ఏ రకం వేశారు సార్?
అప్పుడు మాకు నాటు గులాబీ ఉంది.
నాటు గులాబీ. ఇది ఏ రకం సార్ మనకి?
ఇది cent gulabhi.
Cent gulabhi. ఇది ఎక్కడి నుంచి తెప్పించుకున్నారు సార్ మొక్క?
ఇది వసూరు అంటే అనగా తమిళనాడు.
తమిళనాడు నుంచి తెప్పించారు మొక్క. మొక్క ఎంత పడి ఉండొచ్చు సార్ అప్పుడు?
మేము తీసుకున్నప్పుడు 18 రూపాయలు పడింది.
18 రూపాయలు. ఎంతకాలం అవుతుంది సార్ తీసుకొని?
మీకు ఒక ఇయర్ అవుతుంది, సంవత్సరం.
1 ఇయర్ అవుతుంది. మొక్క వచ్చేసి 18 రూపాయలు పడింది.
అవును.
ట్రాన్స్పోర్టేషన్ ఏమన్నా అదనంగా ఉంటుందా సార్?
లేదు, మొత్తం కలిపి ఛార్జీతో కలిపి 18 రూపాయలు పడింది మనకి.
ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఈ స్థల విస్తీర్ణం ఎంత ఉండొచ్చు సార్?
ఇది ఎకరం 30 సెంట్లు.
ఎకరం 30 సెంట్లు. ఓకే, ఎకరంకి గాను మనకి ఎంత మొక్కలు పట్టొచ్చు సార్?
అంటే ఒక రైతు మైండ్ సిస్టమ్ బట్టి వేస్తాడు మేడం. 2000 నుంచి వేస్తాడు, 1600 వేసేవాళ్ళు ఉన్నారు, 2000 వేసేవాళ్ళు ఉన్నారు, 2500 వేసేవాళ్ళు ఉన్నారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు. ఇది
ఓకే, మనం ఎంత వేసుకున్నాం సార్? అలాగే మొక్కకి మొక్కకి ఎంత గ్యాప్ ఉండొచ్చు?
మొక్కకి మొక్కకి ఒక 80 అంగుళాలు.
80 అంగుళాలు. ఓకే సార్, ఇప్పుడు మనకి ట్రాన్స్పోర్టేషన్తో మనకి మొత్తం కలుపుకొని మొక్కలు మనకి ఒక ఎకరం మీద దానికి అయిన ఖర్చు ఎంత అయి ఉండొచ్చు సార్?
నాకు ఖర్చు 40,000 అయింది మేడం.
మొక్కలకి గాను 40,000 అయింది.
ఓన్లీ మొక్కల వాటికి 40,000 అయింది. ప్లస్ మనం మొక్క పెట్టినందుకు 6 రూపాయలు ఛార్జ్ తీసుకున్నారు లేబర్.
అంటే మొక్క పెట్టడానికి గుంత తవ్వి పెట్టించాలా సార్?
గుంతతోవే పెట్టించాలి.
గుంత తవ్వి పెట్టించినందుకు ఒక్కొక్క మొక్కకి 6 రూపాయలు తీసుకున్నారు.
6 రూపాయలు పడింది.
దానికి గాను ఎంత ఖర్చు ఉండొచ్చు సార్?
12,000 ఖర్చు.
12,000. 40 + 12 52,000 మొక్కలకు గాను తీసుకొచ్చి పెట్టించినందుకు అయింది సార్.
అవును.
ఓకే సార్, మరి మొక్క పెట్టించుకున్న తర్వాత నుంచి మనకి నీళ్లు ఏ విధంగా మీరు ఇచ్చుకుంటున్నారు సార్?
మేము 3 రోజులకి ప్రతి 3 రోజులకి ఒకసారి ఇచ్చుకుంటూ ఉండాలి. ఫస్ట్ పెట్టినప్పుడు మొక్కలు, తర్వాత 5 రోజులకు ఒకసారి పెట్టుకుంటూ ఉండాలి.
అంటే సహజంగా తీసుకున్నట్లయితే ఈ గులాబీ, సెంటు గులాబీకి ఎలాంటి నేల అనుకూలంగా ఉండొచ్చు సార్?
మన ఎర్ర గరపనాలు అంటారు అదండి, మన దాంట్లో ఎర్రనాలు అంటారు.
ఎర్ర నేల, ఎర్ర రేగడి అలాంటివి అయితే కనుక మంచిగా బాగా వస్తాయా?
చాలా బాగుంటుంది క్వాలిటీ, చాలా క్వాలిటీ వచ్చింది.
చాలా క్వాలిటీ వస్తుంది.
బిల్డింగ్ కూడా బాగుంటుంది ఎర్రనాలకి.
మీరు వాటర్ అనేది ఏ విధంగా ఇస్తారు? డిప్స్ ద్వారా ఇస్తారా లేదంటే ఏ విధంగా ఇస్తారు?
మేము మామూలుగా నీళ్ళు ఇచ్చేస్తాం మేడం, డ్రిప్ లేదు మనకి, నార్మల్లే.
నార్మల్గానే ఇచ్చేస్తూ ఉంటారు. అంటే తడిని చూసుకుంటూ ఇచ్చుకుంటే సరిపోతుంది 4-5 రోజులకి.
అవును, ఏంటంటే గులాబీకి తేమ ఉంటే ఉంటా అంటే పువ్వు ఒక స్టమ్ముగా ఉంటుంది, అంటే గట్టిగా ఉంటుంది.
ఓకే.
అలా
ఓకే. ఈ మనం ఏ కాలంలో పెట్టుకుంటే బాగా మంచి ఈల్డింగ్ వస్తుంది సార్?
ఇది జూన్ మాసంలో పెట్టుకుంటే బాగుంటుంది. అంటే మొక్కలు ఎండాకాలం అంటే చనిపోతాయి. జూను ఎండ బాగా కొంచెం వర్షాలు అయ్యి పడి చల్లబడిపోయినాక పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అక్కడ నుంచి ఇంకెప్పుడైనా పెట్టుకోవచ్చు.
నార్మల్గా మనకి సెంటు గులాబీ చూసుకున్నట్లయితే బాగా పువ్వు అనేది ఏ కాలంలో విరబూస్తూ ఉంటుంది?
ఒక కాలం అని ఉండదు మేడం. ఇప్పుడు క్లైమేట్ వర్షాలు పడి బాగా మూమెంట్గా ఉందంటే బాగా డెవలప్ వచ్చింది. అదే ఎండలో కొంచెం గాళ్ళు తగిలితే కొంచెం ఇల్లింగ్ తగ్గిద్ది. చలికాలం బాగుంటుంది ఇల్లింగ్,
అంటే ఎండాకాలం అయిపోయి అప్పుడే తొలకరి స్టార్ట్ అవుతుంది అన్నప్పుడు పెట్టుకుంటే చాలా బాగుంటుంది అంటారు.
బాగుంటుంది.
మనకి ఇప్పుడు పెట్టుకున్న తర్వాత ఎప్పటి నుంచి మనకి ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అవుతుంది సార్?
ఫ్లవరింగ్ అంటే మామూలుగా 40 రోజుల నుంచి స్టార్ట్ అయ్యిద్ది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒకటి మనకి డైలీ 4 కిలోలు కాడ నుంచి 3 కిలోలు కాడ నుంచి 3 నెలల కాడ నుంచి స్టార్ట్ అవుతూ ఉంటుంది.
ఓకే. ఓకే. 3 నెలల నుంచి స్టార్ట్ అవుతుంది.
మనం డైలీ కోసుకుంటూ ఉండాలి.
ఆ తర్వాత ఇప్పుడు ఇంత బాగా ఈల్డింగ్ రావాలి అంటే ఎంతకాలం టైం పడుతుంది?
ఒక 6 నెలలు పట్టిద్ది.
6 నెలల నుంచి మనం ఈల్డింగ్ అనేది తీసుకుంటూ ఉండొచ్చు.
అవును,
మార్కెటింగ్ ఏ విధంగా చేసుకుంటున్నారు సార్? ఎక్కడ వేస్తున్నారు?
మాకు హోల్సేల్ మార్కెట్ రాజీవ్ గాంధీ మార్కెట్ పక్కన హోల్సేల్ మార్కెట్ ఉందండి మాది. ఇంకా అక్కడే మేము అమ్ముతాం.
అంటే డైరెక్ట్గా మీరు తీసుకెళ్ళి అమ్ముతారా, దళారులకి వేసేస్తుంటారా?
ఇంకా కమిషన్ మార్కెట్
అక్కడ వేసేస్తారు, అక్కడ వేసేసి వచ్చేస్తారు మీరు.
రావటం మేము అమ్ముతూ ఉంటాము, వచ్చి కమిషన్ తీసుకుని వస్తాం మేము.
ఓకే, కమిషన్ తీసుకుంటారు.
అతను కమిషన్ ఇచ్చి మేము క్యాష్ తీసుకొచ్చుకుంటాం.
ఓకే. ఏ విధంగా ఉంటుంది సార్ మనకి కేజీ రేటు?
ఇప్పుడు కేజీ రేట్ అనేదానికి మార్కెట్ ఇది చెప్పే మార్కెట్ కాదండి, పచ్చి వ్యాపారం అనేదానికి సింపుల్గా 30 రూపాయల నుంచి 200 రూపాయలు అమ్మిద్ది కేజీ. అది కేజీ 200 ఎప్పుడు అమ్మిద్ది అంటే మన బెంగళూరు మార్కెట్ అక్కడ స్పీడ్ అయితే ఇక్కడ సరుకులు తక్కువ వస్తాయి విజయవాడకి. అప్పుడు మనకి రైతుల దగ్గర కూడా పువ్వు తగ్గిద్ది. అప్పుడు ఎక్కువ అమ్ముకునే రైతుకి అవకాశం ఉంటుంది. అది పద్దాగా డైలీ 200 అమ్మేది అవకాశం అనేది జరగదు. డైలీకి యావరేజ్గా 50, 40, 60, 100 రూపాయలు అమ్ముతూ ఉంటుంది ఒక్కొక్కరిని బట్టి. గురువారం, శుక్రవారం, శనివారం కొంచెం ఈ 3 రోజులు అమ్ముతూ ఉంటుంది 1 రూపాయి ఎక్కువగా.
ఓకే. మనకి ప్రధానంగా ఏమైనా సమస్యలు ఉంటాయా సార్ సెంటు గులాబీలో?
సెంటు గులాబీ అనేది మేడం దోమ ట్రిప్స్ అనేది ఎక్కువ ఉంటుంది, నల్లిజాతి.
అలాగే సార్. దానికి గాను మీరు ఎలాంటి మందులు యూజ్ చేస్తూ ఉంటారు?
ఒక మందనే ఉందండి, బోల్డ్ మందులు ఉన్నాయి ఇవాళ.
దాన్ని ఎలా కనిపెట్టాలి?
ఒకటి ఇప్పుడు మన మొగ్గలో ఈ మొగ్గ అనేది ఏమైందంటే మొగ్గ నల్లబడిపోద్ది. ఒక రేఖ బయటకు ఓపెన్ అయ్యేటప్పుడు ఆ రేఖ నల్లబడిపోయిద్ది.
అవును.
అవును.
ఇది మనకి అర్థమైపోద్ది. ఈ ట్రిప్స్ ఉంటుంది.
అవును.
ఈ ట్రిప్స్ ఇట్లా మన ఫోన్ మీద ఇలా కొడితే ఓన్ ట్రిప్స్ పడతా ఉంటుంది.
ఓకే.
అప్పుడు ట్రిప్స్ ఉన్నట్టు మనకి అర్థమైపోయిద్ది.
దాన్ని అబ్జర్వ్ చేసుకొని మనం వెంటనే తగు చర్యలు 5 రోజులకు ఒకసారి.
ప్రతి 5 రోజులకు ఒకసారి స్ప్రే చేసుకుంటూ ఉండాలి. ఏదో ఒకటి కొడతానే ఉండాలి. మందులు కొట్టిన వారు ఏంటంటే కొంచెం క్వాలిటీగా కనపడుద్ది. ఇవాళ క్వాలిటీ లేకపోతే ఏంటంటే 100 రూపాయలు అమ్మాయి కూడా 50 రూపాయలకి ఇవ్వాల్సి వచ్చింది, ఒకరోజు పారేయాల్సి వచ్చింది.
ఓకే.
అందుకని ప్రతి ఒక్క రైతు ఏంటంటే క్వాలిటీ మెయింటైన్ చేసుకుంటూ ఉంటాడు. అలా
రోజు ప్రధానంగా దీనికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమన్నా ఉంటాయా సార్?
ప్రతి జాగ్రత్త ఏముందండి, అదే మనం డైలీ ఇప్పుడు పూలు కోసుకుంటాము. రైతు చేలో చూసుకుంటూ ఉంటాడు, పురుగు ఉందా, దోమ ఉందా, ట్రిప్స్ ఉందా అనేది చూసుకుంటూ ఉంటాడు. మన పూలు కోసేవాళ్ళు కూడా మన ఆడవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు, ఏమంటే ఇవాళ పురుగు ఉందండి, ఇవాళ దోమ కనపడిందండి అని వాళ్ళు చెప్తారు.
ఓకే.
అది మనం అబ్జర్వేషన్ చేసుకొని సాయంత్రం పాటు మనం స్ప్రే చేసుకోవాలి.
ఓకే.
అదే
ఇలా మొక్కలు మనకి గుబురుగా కానీ లేదంటే మంచిగా కానీ రావాలి అంటే మీరు pruning కానీ కట్టింగ్ కానీ ఏమైనా చేస్తుంటారా సార్?
మనం డెవలప్మెంట్కి మందులు స్ప్రే చేసుకుంటూ ఉంటాము. ఇంకా ఇట్లా ఇంకా అదే డెవలప్ అవుతూ ఉంటుంది. కింద ఎరువు ఇడుచుకోవాలి.
ఓకే.
ప్రతి సంవత్సరం సంవత్సరం ఎరువు, గేదెల ఎరువు వేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది.
మంచిది సార్. అలాగే మనకి ఎకరం మీద రోజు ఈల్డింగ్ స్టార్ట్ అయిన తర్వాత రోజు ఒక ఆన్ ఆన్ యావరేజ్గా ఎంత దిగుబడి రావచ్చు సార్?
ఒక్కొక్క రోజు అంటే 20 కిలోలు వస్తాయి ఇల్లింగు, తర్వాత 30 కిలోలు వస్తుంది. ఒక్కొక్కరికి 100 కిలోలు అయ్యే ఇల్లింగ్ ఉంటుంది. అది మనం ఒక్కళ్ళ చేతిలోది కాదు, ప్రతి రైతును టాలెంట్ని బట్టి, అతను సుడిని బట్టి అది ఇల్లింగ్ అనేది అంతే.
ఓకే. లక్ అంటారా?
ఇది అందరికీ 100కి 90 మందికి మనకి ఒకటే, అందరికి ఒకటే ఇలాగ అవుతుంది. ఒకడు ట్రైన్ బట్టి వాడికి అవుతూ ఉంటుంది. ఇప్పుడు మనకు ఉందండి, మనకు 40 కిలోలు అవుతుంది ప్రస్తుతానికి. అది వరకు మేము 10 కిలోలు, 12 కిలోలు అలాగే ఒక 6 నెలలు కోసాము మేము అంతే. ఇప్పుడు 40 కిలోలు అవుతుంది.
ఓకే. ఓకే. ఇప్పుడు 40 కిలోలకు గాను ఆన్ అండ్ యావరేజ్గా ఒక కేజీ 50 రూపాయలు అయినట్లయితే కనుక 40 కిలోలు అంటే డైలీ చూసుకుంటే మనకి 2000 అయితే కనుక కనిపిస్తూ ఉంటాయి.
2000 వస్తాయి. అవును.
అంటే ఇప్పుడు మనకి వచ్చేసి పెట్టుబడి పెట్టింది వచ్చేసి ఒక 52,000 అంటే ఒక 70,000 అనుకోండి. అంటే మనకి పురుగుల మందులు కానివ్వచ్చు, అలాగే ఏమైనా పిచికారీలు కావచ్చు, ఇవన్నీ కూలీలకు కావచ్చు, వీళ్ళందరికీ కూడా మనకి ఒక 70,000 ఒక 80,000 అనుకోండి. ఓకేనా? మళ్ళీ తర్వాత మనకి ఇలా దిగుబడి రాని మనకి చేతికి డైలీ డబ్బులు చూస్తూ ఉంటాం. దాన్ని బట్టి మీకు సానుకూలంగానే ఉంది అంటారా మీకు ఈ పంట?
సానుకూలం అంటే అండి, ఇది దీంట్లో ఒక ప్రత్యేకత ఏంటంటే, ఇప్పుడు మనం సొంతగా కౌలు తీసుకొని వేసుకున్నాం తోటలో. వేసుకున్నప్పుడు ఏంటంటే ఒకళ్ళ దగ్గర మనం జీతానికి పోకుండా మన ఫ్యామిలీతో కలిపి చేసుకుంటే అది ఒక డైలీ ప్రాసెస్ బాగుంటుంది. అది ఆ రూపాయి అనేది మనకే మిగిలిద్ది.
అదే ఇప్పుడు కూలీలు పెట్టుకుంటే 500 రూపాయలు కూలీలకి ఇవ్వాలి, ప్లస్ కమిషన్ ఒక 2000 అమ్మితే 2000 కమిషన్ ఇవ్వాలి. అంటే ప్రస్తుతం 700 రూపాయలు అయిపోతాయి, 1200 ఉంటాయి. దాంట్లోనే మన మందులు కొట్టుకోవాలి, చూసుకుంటూ ఉండాలి తోటలు.
అవును, చూసుకుంటూ ఉండాలి.
అదే 2000 వస్తాయి, అదే 10,000 వస్తాయి, మనం చెప్పేది ఉండదు కదా,
దిగుబడి బట్టి ఉంటుంది.
అవును,
అలాగే ఫ్యామిలీ చేసుకుంటే అదనంగా కూలీలకి ఇవ్వాల్సిన డబ్బు మిగులుతుంది అంటారు కొంత.
కొంత సేవ్ అవుతారు అంతే.
ఓకే సార్, ఇంకా ఎవరైనా మనకి యువ రైతులు ఈ సెంటు గులాబీ అనేది పెట్టాలి అనుకుంటే కనుక బాగానే ఉంటుంది అని చెప్తారా? మీ నోటితో మీరు ఓకే అనుకుంటున్నారా, చెప్తారా ఒకసారి?
ఇది మనం చెప్పేది కాదండి, ఇప్పుడు నాకు ఇష్టమైంది నేను వేసుకున్నా. అలాగే ఇప్పుడు రైతు అనేవాళ్ళు ఎవడైనా కానీ ఇప్పుడు ఒక వెరైటీ బాగుందంటే ప్రతి ఒక్కరు ఆ వెరైటీలోనే ఉంటారు, ప్రతి ఒక్కరు.
ఓకే.
ఇవాళ దీంట్లో ఇవాళ 200 రూపాయలు అమ్మింది మనం కూడా వేయాలి అనే ఆలోచన చేసేవాళ్ళు ఉంటారు దీంట్లో.
అవును.
ఇది ఒక అదనమాట. ఇప్పుడు ఇష్టమైన వాడు కంపల్సరీగా ఇది లైఫ్ టర్నర్ అవుతూనే ఉంటుంది, లాస్ రానివ్వండి లాభం రానివ్వండి అదే ఫీల్డ్లో ఉంటాం.
ఓకే. అవును.
ఒక్కొక్కళ్ళు ఏంటంటే ఈ చూసి ఇక డౌన్ అయిపోయింది ఇంకా ఇచ్చి అని తీసేస్తూ ఉంటారు.
అవును.
మనకు వచ్చిన లైఫ్ అయినా మనం అదొక ఇష్టం, మన పూలు అంటే అదొక ఇష్టం.
అవును. Okay sir. Okay sir, మనకి పెట్టుబడి అంతా కూడా మీరు చెప్పారు. అలాగే మనకి రాబడి సంవత్సరం మీద ఏ విధంగా ఉండొచ్చు సార్?
రాబడి అంటే మేడం 1 లక్ష నుంచి 2 లక్షలు వస్తుంది, అంతా మంద కాదు. మనకి కౌలు తీసేసి ఇప్పుడు కౌలు చేసేసానండి, ఒక 50,000 తీసుకున్నాడు. ఆ 2 లక్షలు వస్తుంటే 2.5 లక్షలు ఉంటాయి. ఆ 1.5 లక్షలో కొంచెం పెట్టుబడి మనకు 1 లక్ష రూపాయలు పక్కాగా ఉంటాయి సంవత్సరానికి, మనం చేసుకునే మెయింటెనెన్స్ బట్టి.
ఓకే సార్, చాలా చక్కగా వివరించారు అన్ని ప్రశ్నలకి కూడాను వివరంగా. చాలా ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈరోజైతే మనము సెంటు గులాబీ గురించి తెలుసుకున్నాము. అంటే యువ రైతులకి ఏం చెప్పాలి అనుకుంటున్నారు అంటే మీకు గనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక పెట్టుకోవచ్చు. అంటే ఈ మొక్క వచ్చేసి రైతు తమిళనాడు దగ్గర నుంచి తెప్పించుకోవడం జరిగింది. ఒక సంవత్సరం క్రితం 18 రూపాయలు పడింది మొక్క అయితే కనుక. 26 రూపాయలు వచ్చేసి ఇప్పుడున్న రేట్ అన్నమాట. అలాగే మొక్క తెప్పించిన తర్వాత గుంట తీసి పెట్టించిన దానికి 6 రూపాయలు పడింది ఒక్కొక్క మొక్కకి. అంటే గుంట తీసి పెట్టించిన దానికి ఒక 12,000, అలాగే మొక్కలు తీసుకొచ్చినందుకు మొక్కలతో మొత్తం వచ్చేసి ఎకరానికి మనకి 40,000 ఖర్చు అయింది. అంటే మొత్తం ఒక 55,000 అవ్వగా, అంతేకాకుండా మనకి ఎక్కడన్నా తెగులు కానీ అలాగే కలుపు మందులు కానీ వీటికి వాటికి కలుపుకొని మొత్తం ఒక పెట్టుబడి వచ్చేసి 75,000 వరకు కూడా అయి ఉండొచ్చు. అంటే కూలీలు పూలు కానీ ఈల్డింగ్ తీసేటప్పుడు కానీ వాళ్ళకి కూడా అంతా కూడా మొత్తం మీద ఒక 75,000 అయితే కనుక పెట్టుబడి అయితే కనుక పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు మనకి ఈల్డింగ్ వచ్చేసి ఒక సంవత్సరం తర్వాత అయితే మంచిగా రోజు ఒక 20 నుంచి 30 కేజీల వరకు అయితే కనుక బాగా వస్తుంది. అలాగే 3 నెలల నుంచే మనకి ఈల్డింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. కాకపోతే అప్పుడు వచ్చేసి మనకి ఒక 5-6 కేజీల వరకు వస్తూ ఉంటుంది ఎకరం మీద. ఇప్పుడైతే కనుక మంచి ఈల్డింగ్ అయితే కనుక కనిపిస్తూ ఉంది అంటున్నారు. అలాగే యావరేజ్గా కేజీ వచ్చి చెప్పలేము రేటు, ఒక రోజు అనేది ఒక పరిమిత రేట్ అనేది ఉండదు.
అంటే ఒక 50 రూపాయల నుంచి 200 అలా కూడా అమ్మచ్చు అని చెప్పేసి అంటున్నారు. ఒక యావరేజ్ అయితే 50 రూపాయలు కిలో అయితే కనుక పలుకుతుంది. 40 కేజీలు కానీ ఒక 2000 అయితే కనుక డైలీ చూడొచ్చు. మంచిగా చేసుకున్నట్లయితే కనుక సంవత్సరం మీద 1,00,000 రూపాయలు అయితే కనుక వస్తుంది అని చెప్పేసి రైతు చెప్పడం జరిగింది. I hope ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరొక పంటతో మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.